హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈరోజు అయితే కార బూందీ చేయబోతున్నాను. అంటే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట బూందీలు అయితే. ఈ కొలతలతో చాలా ఈజీగా అందరూ చేసుకోవచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. ఈ ప్రాసెస్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూసేయండి. మరి ఇక ముందుగా మనము శనగపిండి అనేది జల్లెడ పట్టుకోవాలన్నమాట. చూడండి, మొత్తం 1 kg పిండి తీసుకున్నాను నేనైతే శనగపిండి. కాస్త సాల్ట్ వేసుకోవాలి. ఇక నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, మొత్తం లీటర్ నీళ్ళు అయిపోయినాయి కదా, ఇంకా పడతాయి అన్నమాట. నీళ్లుగా కలుపుకోవాలి. చూడండి, మళ్ళీ నీళ్ళు వేసుకొని కలుపుకుంటా ఉన్నాను. 1 లీటర్ నీళ్ళు అయితే అయిపోయినాయి. చూడండి, మొత్తం 1.5 లీటర్ పట్టాయి అన్నమాట నాకైతే నీళ్ళు కేజీ పిండికి. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా ఉండాలి ఇలా పిండి. ఇలా ఒక ఎడల్పాటి కడాయి ఉంటే బాగుంటుంది అనమాట బూందీలు వేయడానికి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బూందీని వేసేసుకోవాలి. పిండిని అయితే వేసేసుకోవాలి. ఇలా ఒక గిన్నె నిండా తీసుకొని ఇలా అనుకుంటూ వేసుకోవాలన్నమాట. ఒక గిన్నె పిండినే చాలన్నమాట, ఎందుకంటే మనకి ఉంటలు వచ్చేస్తాయి. ఇలా విడివిడిగా వేసుకోవాలన్నమాట, బాగా వస్తాయి బూందీ. కాస్త కలర్ వచ్చిన తర్వాత మనము ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవాలన్నమాట. కాస్త కలర్ వచ్చిన తర్వాత ఇక తీసేసుకోవాలి. చూడండి, ఇక ఇలా కలర్ వచ్చిన తర్వాత మనం పక్కకు తీసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ కలర్ రావాలన్నమాట. ఈ కలరు చూడండి, ఇలా అంటే అప్పుడే మనకి రోస్ట్లా రావాలిగా, ఇలా ఇలా రావాలన్నమాట. అప్పుడే బూందీ బాగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, బాగా రోస్ట్లో వచ్చాయి కదా. ఇక మనమైతే అన్ని పక్కకు తీసేసుకున్నాం కదా. ఇక ఇలా ఒక ఎడల్పాటి పాత్ర తీసేసుకొని ఇలా వేసేసుకోండి అనమాట. చూడండి, 7 వస్తున్నాయి కదా బాగా బూందీ. ఇక మళ్ళీ ఇలానే వేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ హీట్ ఉన్నప్పుడే వేసుకోండి, బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఎక్కువ పిండి వేసి వేయొద్దండి, వేస్తే మళ్ళీ అవి అంటుకోపోతాయి, ఉంట్లుంట్లు అయిపోతాయి అన్నమాట. విడివిడిగా రావాలంటే కొంచెం కొంచెమే వేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా కాస్త కలర్ వచ్చిన తర్వాత ఇలా కలుపుకోవాలన్నమాట బూందీని. చూడండి, బాగా కలర్ వచ్చాయి కదా, ఇక తీసేసుకోవాలి. అన్నీ ఇలాగే చేసేసుకోండి.
ఇలా మరొక గంటితో ఇలా వేసుకోండి, అన్నీ వచ్చేస్తాయి అన్నమాట క్లీన్గా. ఇక అన్నీ ఇలానే చేసేసుకోండి. ఇక పిండి అయితే అయిపోయిందండి. ఇక చూడండి ఇంకొంచెం ఉందన్నమాట. ఈ వాయి వేస్తే సరిపోతుంది. ఇక ఈ వాయి వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంతో ఈజీగా మనము ఎక్కడైనా ఒక గంట సేపు టైం వేస్ట్ చేసింది ఇది లేదు, తొందరగా అయిపోతుంది అనమాట. చేసుకుంటే ఓపికగా, కాస్త ఓపికగా చేసుకున్నామంటే మనకి ఎన్ని బూందీ రెడీ అయిపోతాయో. అదే మనం మార్కెట్లో కొన్నామంటే ఎన్ని వస్తాయండి ఇవి. ఇప్పుడు మనము కేజీ చేసాం కదా, ఇప్పుడు మనం కేజీ పిండి కలుపుకున్నాం కదా, బూందీ అయితే ఎన్ని అయ్యాయి చూడండి మీరే. మనకి మార్కెట్లో కొనాలంటే ఎన్ని డబ్బులు అవుతాయి కదా. ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇక బూందీ అయితే అన్నీ రెడీ చేసుకున్నాం కదా, ఇక పల్లీలు వేయించుకోవాలి. చూడండి ఇవైతే ఒక కేజీ ఉంటాయన్నమాట పల్లీలు. ఇక వేసేసుకోవాలి, కాస్త దూరం ఉండి వేసుకోండి, చిట్లుతుంటాయి. ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండండి. చూడండి ఇక తొందరగా వేగిపోతాయి అన్నమాట. కాస్త హుషారు మీద వేయించుకోండి. చూడండి పల్లీలు అయితే ఈ కలర్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా అన్నీ తీసేసుకుందాం పల్లీల్ని. చూడండి ఇక వేసేసుకుందాం బూందీలోకి. అలాగే ఒక హాఫ్ కేజీ పప్పులను వేసుకోవాలన్నమాట. ఇక వేసేసుకుందాం. ఇవి తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఇలా వేయాలి, అలాగే తీసేయాలన్నమాట ఇవి. చూడండి వేసాం కదా, ఇక కాస్త కలర్ అలా అలా కాస్త కలర్ వచ్చేలోపు తీసేయాలన్నమాట పక్కకి. చూడండి ఇక పుట్నాలు అయితే వేయించుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవాలన్నమాట. చూడండి ఇవి వెల్లుల్లి అనమాట. మనము ఇలా కాస్త అలా చితగ్గొట్టుకొని వేసుకోవాలి. ఇలా అన్నా వేసుకోవచ్చు, లేదంటే మనము అలాగే ఇవి వలుచుకోకున్నట్లాగా నిండి ఉంటాయి కదా, అవి కూడా ఇలా చితగ్గొట్టుకొని వేసుకోవచ్చు, మీ ఇష్టము. మనకి ఇలా వేసుకుంటే పిల్లలకు కూడా తినడానికి ఈజీగా ఉంటుందని నేనైతే అన్నీ వలిచేసాను అనమాట పొట్టు. ఇక కాస్త అలా చితగ్గొట్టాను అంతే. ఇక వేసేసుకోవాలి, ఇవి కూడా వేసేసుకోవాలి. కాస్త దూరం ఉండి వేసుకోండి, చిట్లుతూ ఉంటాయి మరి. ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి ఎంత తొందరగా చేసేసామో. నాకైతే ఒక గంట పట్టింది అనమాట టైం అయితే.
వెల్లుల్లి కూడా వేయించుకున్నాం కదా, ఇక వేసేసుకోవాలి వెల్లుల్లి కూడా ఇందులోకి. ఇక కరివేపాకు అండి, ఇది అయితే పచ్చిదే అనమాట. నేనైతే కడిగి ఆరబెట్టాను అనమాట, అందుకనే ఇలా అయింది. ఇక ఈ కరివేపాకు కూడా మనము వేయించుకుందాం, వేసుకొని వేయించుకుందాం. చూడండి, వేసేసుకోవాలి కరివేపాకు. చూడండి, ఇదేం ఎక్కువ వేగే పని ఏం లేదనమాట, కాస్త అలా వేయించుకుంటే సరిపోతుంది. కరివేపాకు కూడా మనకి వేగిపోయింది అనమాట, ఇంకా పక్కకు తీసేసుకోవాలి. చూడండి, కరివేపాకు కూడా వేయించుకున్నాం కదా, ఈ కరివేపాకు కూడా మనము ఇందులోకి వేసేసుకోవాలి. ఇక చూడండి, అన్నీ వేయించుకున్నాం కదా, ఇక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఒక 3 నెలలు బాగా నిల్వ ఉంటాయన్నమాట. బాగా మనం ఒక గాజు సీసాలో కానీ ఒక డబ్బాలో కానీ వేసి పెట్టుకుంటే ఇంట్లో ఎప్పటికప్పుడు మనము ఇంట్లో స్నాక్స్ మాదిరిగా సాయంకాలం అలా బొరుగులు, ఇలా బొరుగులు కారాలు తింటామంటాం కదా, అలా చేసుకొని వేసుకొని తినొచ్చు అనమాట. ఇది కారపూస కూడా వేయచ్చు ఇందులోకి. నేను కారపూస ఇంట్లో ఎక్కువగా ఇష్టపడరు అనమాట, అందుకనే వేయలేదు. ఫస్ట్ ఒకసారి ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కారము ఉప్పు అన్నీ వేయాలన్నమాట. ఇక ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులో కారము ఉప్పు వేసుకోవాలన్నమాట. కారం అయితే కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువగా వేసుకోండి, అది మీ అభిప్రాయం అనమాట. నేనైతే ఇక్కడ ఒక 10 స్పూన్లు వేస్తా ఉన్నాను. చూడండి, ఇదైతే అంతగా కారం ఏం లేదనమాట, అందుకని నేను ఒక 10 స్పూన్లు వేస్తా ఉన్నాను. 4 5 6 7 8 9, చూడండి 10 స్పూన్లు వేసాను టోటల్గా. ఇక అలాగే సాల్ట్ టేస్ట్ తగినంత అనమాట. ఈ సాల్ట్ ఎక్కువ మనం ముందే పిండిలో వేసుకున్నాం కదా కొంచెము. ఇక ఇదైతే రాళ్ళుప్పు కళ్ళుప్పు అనమాట, మిక్సీ పట్టించుకున్నాం, కాస్త ఉంటలుగా ఉందనమాట. నేను ఇలా అనుకుంటూ వేస్తాను. ఇది ఒక టేబుల్ స్పూన్, ఒక 1.5 స్పూన్ వేసుకోండి సరిపోతుంది. చూసి చూసి వేసుకోండి, ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి, లేదంటే 1.5 స్పూన్ వేసుకోండి, చూసి వేసుకోండి సాల్ట్. చూడండి, ఇక నేనైతే ఇలా అనుకుంటూ వేస్తున్నాను. ఇది కల్లుప్పు మిక్సీ పట్టించాం కదా, అందుకని ఉంట్లుంటుందనమాట, అందుకని నేను చేత్తో ఇలా అనుకుంటూ వేస్తున్నాను. ఇక అన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి మళ్ళీ బాగా ఇలా కలుపుకోండి. సాల్ట్ మాత్రం చూసి వేసుకోండి, ఎందుకంటే మరి ఉప్పు ఎక్కువైతే తినలేమన్నమాట, అందుకని చూసి వేసుకోండి. ఎక్కువగా ఏం పట్టదనమాట సాల్ట్, 1.5 స్పూను లేదంటే 2 స్పూన్లు. చూడండి, వావ్ సూపర్ కదా. మన ఇంట్లోనే మనం ఈజీగా ఎలా తయారు చేసుకున్నాం చూడండి. మనం ఎంతో కష్టం అనుకుంటాం కానీ ఈజీగా తయారు చేసేసుకోవచ్చు అనమాట ఇంట్లోనే. ఇక మనం ఇంత కష్టపడి చేసిన తర్వాత మనం టేస్ట్ చేయకోకుంటే ఏం బాగుంటుంది. టేస్ట్ చేసి అలాగే మీకు కూడా ఎలా ఉంది అని చెప్పాలి కదా. ఇక ఒకసారి టేస్ట్ చేద్దాము.
సూపర్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. కారం నేనైతే 10 టేబుల్ స్పూన్లు వేసాను అనమాట. 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసాను. కారం తక్కువ తినేవాళ్ళు కాస్త చూసి వేసుకోండి.
మనం బయట షాప్లో తెచ్చుకుంటాం కదా, ఆ దానికన్నా టేస్ట్ బాగా వచ్చాయి అన్నమాట. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చాయి. ఇక నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. బాయ్.